శ్రీకాకుళం పట్టణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నగరంలో 7 రోడ్లు కూడలి, పాత బస్టాండ్ ప్రాంతాల్లో గత 434 రోజులుగా గొండు శంకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ నిత్యం వందలాది మంది ఆకలి తీరుస్తున్న విషయం తెలిసిందే. ప్రారంభమైన నాటి నుంచే నేటి వరకు అన్నా క్యాంటీన్ నిరంతరాయంగా కొనసాగుతూ నేటికి 435 రోజులకు చేరుకుంది. అనంతరం అన్నార్థులకు స్వయంగా వడ్డించడంతో పాటు ఆయన కూడా అక్కడే అందరితో భోజనం చేశారు. 435 రోజులుగా కొనసాగుతున్న కార్యక్రమంలో పాలు పంచుకుని అన్నా క్యాంటీన్లో సేవలు అందిస్తున్న వారి యొక్క సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదరాపు వెంకటేష్, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.